చాలా సంతోషంగాను దేవుడిచ్చిన
This city and minister the word in various places of our capital city.
ఈ విజయవాడ పట్టణము మన యొక్క రాజధాని ప్రాంతమైన ఈ ప్రాంతంలో నేను అనేక పర్యాయాలు వచ్చి దేవుని వాక్యాన్ని నేను ప్రకటించడం జరిగింది.
I was so sad to hear about our floods.
ఈ మన విజయవాడ పట్టణంలో వచ్చిన వరదల గురించి విని నిజానికి నేను చాలా చింతించాను.
While I was taking my lunch one day,
ఒకరోజు నేను మధ్యాహ్నం భోంచేస్తున్నప్పుడు
watching over the television news,
ఒక టీవీలో వార్తలు చూస్తూ భోంచేస్తున్నాను.
I could not be able to take my meal
నేను భోంచేస్తూ ఉన్నాను, కానీ ఆ వార్తలు చూసిన తర్వాత నాకు భోజనం చేయాలనిపించలే.
because you are suffering here.
ఎందుకంటే మీరందరూ ఆ వరదలు ఇబ్బందులు పడుతున్నట్లు నేను చూశాను.
You are the chosen and called ministers of God.
మీరందరూ దేవుని చేత ఏర్పాటు చేయబడి పిలువబడిన సేవకులు.
You are in trouble now.
ఇప్పుడు మీరు చాలా ఇబ్బందులు గుండా వెళుతూ ఉన్నారు.
The flood has brought a big damage to our ministries and properties.
ఈ వరదలు మన యొక్క పరిచర్యలకు, మనం సంపాదించుకున్న ఆస్తులకు కూడా చాలా ఆటంకాలు కలిగించాయి.
So I felt sorry in my soul.
నేను మనసులో, హృదయంలో చాలా బాధపడ్డాను.
And the Lord is saying to me, go and do something for them.
దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, వెళ్ళి వారి కొరకు ఏదైనా చెయ్యి.
Again the word came, love your God and love your neighbor.
దేవుడు తన వాక్యం ద్వారా నాతో మాట్లాడుతున్నాడు, నీ దేవుడైన యెహోవాను ప్రేమించు, నీ పొరుగువాన్ని కూడా నీవు ప్రేమించని దేవుడు మాట్లాడుతున్నాడు.
Love your neighbor as yourself.
నిన్ను వలే నీ పొరుగువాడిని ప్రేమించని దేవుడు నాతో మాట్లాడుతున్నాడు.
That is the heart of God.
అది దేవుని హృదయమై ఉన్నది.
And that is the spirit of God.
అది దేవుని ఆత్మ నడిపింపై ఉన్నది.
When it is of God,
అది దేవుని యొద్ద నుండి వచ్చినప్పుడు ఆ మాటకు మనం విధేయత చూపించాలి కదా.
we must obey to that word and obey to God's leading.
దేవుని నడిపింపుకు మనం విధేయత చూపించాలి కదా.
That's why we have come here.
అందుకే ఆ మాటకు విధేయత చూపించి మేము మీ యొద్దకు వచ్చాము.
We have come here to share your suffering,
మీ యొక్క శ్రమలలో మేము కూడా పాలిభాగస్తులుగా ఉండాలని మేము వచ్చాము.
to be partner with you all in your troubles.
మీ సమస్యలలో మేము కూడా మీతో పాలివారముగా ఉండాలని వచ్చాము.
It is not that I am going to give something or something like that, but we are going to be partner in all your sufferings and afflictions.
ఏదో మీ దగ్గరకు వచ్చి మీకు ఏదో ఇచ్చి వెళ్ళాలని కాదు, మీతో పాటు కలిసి పాలిభాగస్తులుగా ఉండాలని మేము ఆశతో భారంతో మీ దగ్గరకు వచ్చాము.
When people, yeah, please, thank you. When people of God were crying to God,
దేవుని ప్రజలు దేవుని సన్నిధిలో కన్నీరు కారుస్తూ దుఃఖిస్తున్నప్పుడు
God has sent Moses to Be partner with their afflictions.
ఆ ప్రజలు పడుతున్న ఆ బాధలలో దేవుడు మోషేతో మాట్లాడి ఆ శ్రమలలో మోషేను దర్శించమని వారి దగ్గరకు పంపించాడు.
He said to Moses,
మోషేతో ఇలా అంటున్నాడు దేవుడు, Moshe,
"Moses, I have heard their cry.
ఓ వారి కన్నీటిని, వారికి మూలుగులను నేను విన్నాను.
I have heard their prayers.
వారి ప్రార్థనలు నేను విన్నాను.
And I have seen their affliction.
ఓ వారి దుఃఖము, వారి బాధను నేను చూశాను.
That's why I'm going to send you.
అందుకే నేను నిన్ను పంపిస్తున్నాను.
Go there and be with them.
అక్కడికి వెళ్ళు, వారితో ఉండు, వారి కొరకు నిలబడు.
Stand for them. Bring them out of Egypt."
ఆ భయంకరమైన బానిసత్వం కలిగిస్తున్న ఆ యొక్క ఐగుప్తు నుండి వారిని విడిపించు.
God knows our sorrows, my friends.
ఓ మా ప్రియ సహోదరుడా, ప్రియ స్నేహితుడా, దేవునికి మన దుఃఖం తెలుసు.
God knows our afflictions.
ఓ మనం ఎదుర్కొన్న ప్రతి సమస్యలు దేవునికి తెలుసు.
God knows our situations.
మనం ఎదుర్కొన్న ప్రతి పరిస్థితులను దేవుడు ఎరిగి ఉన్నాడు.
That's why He is so good God.
అందుకే ఆయన చాలా మంచి దేవుడై ఉన్నాడు.
Hallelujah.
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 Remember, my friends,
ఓ ప్రియ స్నేహితులారా, జ్ఞాపకం పెట్టుకోండి,
God always thinks for us.
దేవుడు ఎప్పుడు మన కొరకు మాట్లాడుతూనే ఉంటాడు.
And He thinks and plans for us.
ఆయన మన గురించి ఆలోచిస్తూ ఉంటాడు.
And God makes a way where there is no way for us.
మార్గములు మూయబడినప్పటికీ, మార్గము లేనప్పటికీ ఆయన మార్గములను సరళం చేసి మార్గములను ఏర్పాటు చేసే దేవుడు.
God will send His support for us.
మన కొరకు ఆయన ఖచ్చితముగా సహాయమును పంపించే దేవుడు.
He will send the supporters.
ఆయన సహాయము చేసేవారిని పంపిస్తాడు.
He will help with His angels.
ఓ ఆయన తన దూతలను పంపించి సహాయం అందిస్తాడు.
He will speak to His people,
ఆయన ప్రజలతో ఆయన మాట్లాడుతాడు.
to His prophets.
ఆయన తన ప్రవక్తల ద్వారా మాట్లాడతాడు.
Hallelujah.
Hallelujah.
Hallelujah. And God will share all of our afflictions to the right people.
Hallelujah. మనకున్న సమస్యలలో ఆయన ఖచ్చితముగా ఎవరైతే సహాయం ఉంటారో వారితో మాట్లాడి వారిని పంపిస్తాడు.
Hallelujah.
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 Even today we cannot have the sufficient support from our super authorities in this country.
ఈ దేశంలో మనకు మనకంటే ఉన్నతమైన స్థానంలో ఉన్న వారి దగ్గర నుండి మనము మనకు సహాయం నిజంగా పొందుకోలేని స్థితిలో ఉండొచ్చు.
Maybe business people could not support us.
వ్యాపారవేత్తలు మనకు సహాయం చేయలేకపోవచ్చు.
Politicians could not support us.
రాజకీయవేత్తలు మనకు సహాయం చేయలేకపోవచ్చు.
Governments could fail.
ప్రభుత్వాలు ఒకవేళ విఫలమైపోయి ఉండొచ్చు.
But God will never fail.
కానీ దేవుడు మాత్రం విఫలము చెందేవాడు కాదు.
Hallelujah.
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 Because we are believing in God.
ఎందుకంటే మనము దేవుని యందు విశ్వాసం కలిగి ఉన్నాం.
We are looking to God.
మనం ఆయన వైపు చూస్తున్నాం.
Apostle Paul says,
అపోస్తలుడైన పౌలు గారు ఈ విధంగా అంటున్నారు,
"I have fought a very big fight."
Oh.
And yes,
నేను మంచి పోరాటమును పోరాడాను.
but I have kept my faith.
నా విశ్వాసాన్ని నేను కాపాడుకున్నాను.
There was a warfare in our life.
మన జీవితంలో కూడా యుద్ధ రంగం అనేది ఉంది.
We are called to be partners in the sufferings of Christ.
క్రీస్తు శ్రమలలో మనము కూడా పాలిభాగస్తులుగా ఉండుటకు మనం పిలువబడ్డాం.
Hallelujah.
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 He suffered for us.
ఆయన మన కొరకు శ్రమపరచబడ్డాడు కదా.
And He called us to be suffer for Him.
ఆయన కొరకు శ్రమ పడుటకు మనల్ని ఆయన పిలుచుకున్నాడు.
But suffering is for good.
శ్రమ మన మంచి కోసమే, మన మేలు కోసమే.
Hallelujah.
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 Because God is going to bless us abundantly.
దేవుడు మనల్ని సమృద్ధిగా ఆశీర్వదించాలని ఇష్టపడుతున్నాడు.
He will do a big miracle in our lives.
మన జీవితంలో ఒక అత్యద్భుతమైన కార్యం చేయాలని ఆశపడుతున్నాడు.
Beyond all the government support,
ఒకవేళ ప్రభుత్వం మనకు సహాయం చేయకపోతే,
beyond all the people that can support us, He can do a very big miracle in our life.
ప్రభుత్వంలో మానవులో వారు చేసే సహాయం కంటే మన దేవుడు అత్యద్భుతమైన సహాయం మన కొరకు చేయగలిగిన వాడు.
Hallelujah.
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 There are many big people in this society.
ఈ సమాజంలో చాలా గొప్ప వారు అనబడిన వారు ఉన్నారు.
Many rich people.
చాలా ధనికులు అనబడిన వారు ఉన్నారు.
Many handsome people.
చాలా అందంగా ఉన్నవారు ఉన్నారు.
Many mighty people.
శక్తి కలిగిన వారు ఉన్నారు.
But God shall never please with them.
కానీ వారితో దేవుడు సమాధాన స్థితి కలిగి ఉండలేదు.
He shall never be pleased.
వారి ద్వారా దేవుడు సంతోషపడట్లేదు.
Why? Because.
ఎందుకంటే ఎందుకంటే
Why? Because they did not believe in God.
వారు దేవుని యందు విశ్వాసం కలిగిన వారు కాదు.
But we, but we, we are not big rich men like them.
కానీ మనమైతే, మనమైతే వారికి లాగా మనం ధనవంతులు కాకపోవచ్చు.
We are not handsome like them.
వారికి లాగా అందము మన దగ్గర లేకపోవచ్చు.
We are not wise like them.
వారికి ద్వారా జ్ఞానవంతులు మనం కాకపోవచ్చు.
But we keep faith in God.
కానీ వారికి మనకి తేడా ఏంటంటే మనము జీవము కలిగిన దేవుని యందు విశ్వాసము కలిగిన వారము.
That's why God pleases with us.
అందుకనే దేవుడు మనల్ని బట్టి సంతోషిస్తూ ఉన్నాడు.
Wow, what a privilege is this.
ఓ, ఎంత అద్భుతమైన అవకాశము కలిగిన బిడ్డలు మనము.
Hallelujah.
Hallelujah.
You may lose so many things.
మీరు చాలా కోల్పోవచ్చు.
Your PA system can be damaged.
Me PA system, sound system damage అయిపోయి ఉండొచ్చు.
Your air conditioners can be damaged.
మీ ఏసీలు పాడైపోయి ఉండొచ్చు.
Your churches can be sink in the flood waters.
మీ యొక్క మందిరాలు ఆ యొక్క వరదల్లో మునిగిపోయి ఉండొచ్చు.
But you have bigger loss.
మీకు చాలా నష్టం కలిగి ఉండొచ్చు.
But You have not lost the faith in Christ Jesus.
కానీ క్రీస్తు నందు విశ్వాసాన్ని మాత్రం మీరు కోల్పోలేదు.
I salute you all, my friends.
Oh
I salute you all, my friends.
me అందరికీ నేను శాల్యూట్ చేస్తున్నాను.
Hallelujah.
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 Remember one thing.
ఒకటి జ్ఞాపకం పెట్టుకోండి.
I love you all.
మిమ్మల్ని అందరినీ నేను ప్రేమిస్తున్నాను.
I brought God's love to you all.
మీ అందరికీ దేవుని ప్రేమను తీసుకొని వచ్చాను.
Before I love you, God loves you all.
మిమ్మల్ని నేను ప్రేమించడానికి ముందు దేవుడు మిమ్మల్ని అందరూ ప్రేమిస్తున్నాడు కదా.
Hallelujah.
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 When the Holy Spirit comes in our lives,
మన జీవితాలలో పరిశుద్ధాత్ముడు వచ్చిన తర్వాత
He has shed all the love in our hearts.
ఓ మన హృదయములలో దేవుని ప్రేమను కుమ్మరించాడు.
Amen.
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 So we came here with the love of God.
దేవుని ప్రేమతో మేము మీ దగ్గరకు వచ్చాము.
I don't like to take a long time.
ఎక్కువ సమయం తీసుకోవాలని నేను ఆశపడలేదు.
I came not here to preach actually,
నిజానికి నేను ప్రసంగించడానికి రాలేదు.
but to share God's heart with you.
మీతో దేవుని హృదయాన్ని క్లుప్తంగా పంచుకోవాలని ఆశపడుతున్నాను.
One day, God has sent His disciples to go, He said unto them to go other side.
ఒకరోజు యేసు ప్రభువారు తన శిష్యులను మీరు ఆ దరికి వెళ్ళండి అని ఒకరోజు చెప్పారు.
And they were traveling.
వారు ప్రయాణం చేస్తున్నారు.
They were traveling.
వారు ప్రయాణం చేస్తూ ఉన్నారు.
They were sailing the boat.
ఆ యొక్క పడవను నడుపుకుంటూ వెళుతున్నారు.
But they had some trouble in their travel.
ఆ యొక్క ప్రయాణంలో కొన్ని సమస్యలు వారు ఎదుర్కొన్నారు.
In the fourth hour,
ఆ యొక్క నాలుగవ జామున
Jesus was walking on the waters.
యేసు ప్రభు వారు ఆ యొక్క సముద్రం మీద నడుచుకుంటూ వెళుతూ ఉన్నారు.
Of course, they have seen the Lord,
వారు ప్రభువుని చూశారు. నిజానికి
but they cannot recognize that He is the Lord.
ఆయన ప్రభు అని ఆ సమయంలో, ఆ సందర్భంలో వారు గుర్తుపట్టలేకపోయారు.
They were doubted.
వారు సందేహపడ్డారు, అనుమానించారు.
They were troubled.
వారు సమస్య పడ్డారు, తొందరపడ్డారు.
తొందరపడ్డారు. తొందరపడ్డారు. They cried out
వారు గట్టిగా బిగ్గర కేకలు పెట్టారు.
and they feared.
వారు భయపడ్డారు.
How many things? They were troubled.
వారు ఇబ్బంది పడ్డారు.
They cried out.
వారు బిగ్గరగా కేకలు పెట్టారు.
They doubted.
వారు సందేహపడ్డారు.
Doubt means they doubted in their faith.
సందేహం ఏంటంటే వారు విశ్వాసములో బలహీనులైపోయారు.
But Apostle Paul says that I have kept my faith.
కానీ అపోస్తలుడైన పౌలు గారు మాత్రం నా విశ్వాసాన్ని నేను కాపాడుకున్నాను అంటున్నారు.
I have not lost my faith.
ఓ నా సమస్యలలో నా విశ్వాసాన్ని నేను కోల్పోలేదు.
Why? Because faith is
ఎందుకు?
విశ్వాసం అనేది చాలా విలువైనది, ప్రశస్తమైనది.
And faith is holy.
విశ్వాసము పవిత్రమైనది.
And God pleases by our faith.
దేవుడు మన విశ్వాసాన్ని బట్టి సంతోషపడతాడు.
Hallelujah.
Hallelujah.
That's why in all his sufferings and afflictions, he overcame them all by keeping faith in Christ Jesus.
అందుకనే పౌలు గారు ఎదుర్కొన్న సమస్యలన్నిటిలో తన విశ్వాసాన్ని కాపాడుకున్నాడు. ఆయన వాటినన్నిటిని ఎదుర్కొన్నాడు.
Hallelujah. But these disciples,
Hallelujah. కానీ ఈ శిష్యులను మనం గమనిస్తే
they moved with the Lord.
వారు యేసు ప్రభుతోనే కలిసి వారు సంచరించారు.
They ate with the Lord.
యేసు ప్రభుతో కలిసి వారు భోజనం చేశారు.
They went into different villages and towns with the Lord.
అనేకమైన ప్రాంతాలకు యేసు ప్రభుతో కలిసి వెళ్ళారు.
They have learned so many things from the Lord.
యేసు ప్రభువుని అనేకమైన విషయాలు నేర్చుకున్నారు.
But they were failed to find the Lord.
కానీ ఆ సమస్యల్లో, ఆ ఇబ్బందులలో యేసు ప్రభుని కనుగొనే విషయంలో వారు విఫలమైపోయారు.
They doubted the Lord.
యేసు ప్రభుని వారు అనుమానించారు, సందేహించారు.
Hallelujah. And when they get doubt and fear and trouble, what they shall do?
ఇబ్బంది పడినప్పుడు, అనుమానించినప్పుడు, సమస్య వచ్చినప్పుడు వారు ఏం చేశారు?
They are ready to jump out of the boat.
వారు ఆ దోణిలో నుండి దూకేద్దాం అనుకున్నారు.
But the Lord knows their hearts.
వారి హృదయాలను ప్రభు ఎరిగాడు కాబట్టి,
The Lord knows their conditions.
వారి యొక్క పరిస్థితులను ప్రభు ఎరిగి ఉన్నారు కాబట్టి,
The Lord knows their boat. Boat.
వారి యొక్క దోణిని గురించి దేవుడు ప్రభు ఎరిగి ఉన్నారు కాబట్టి,
God knows everything about the waters, the wind, and the boat, and the people in the boat.
యేసు ప్రభుకి ఆ యొక్క దోణిలో ఉన్న ప్రజల గురించి తెలుసు. ఆ దోణి బయట నేలల్లో, గాలిలో, సముద్రంలో ఏమేమి జరుగుతున్నాయి అన్నీ తెలుసు కాబట్టి,
God knows more about his disciples.
ఆయన శిష్యుల గురించి ప్రభుకి అంతా తెలుసు కాబట్టి.
Hallelujah. That's why he said that.
Hallelujah. అందుకే యేసు ప్రభు ఇలా అన్నారు, నేనే, భయపడద్దు, భయపడద్దు, నేనే,
This is I. Fear not. This is I that coming to you.
నేనే మీ యొద్దకు వస్తున్నాను, భయపడద్దు అన్నాడు.
God said to Moses,
ఓ దేవుడు మోషేతో అంటూ ఉన్నాడు,
I have known their afflictions.
ఓ వారు ఎదుర్కొన్న ప్రతి సమస్యలను నేను ఎరిగి ఉన్నాను.
I have heard their prayers.
వారి ప్రార్థనలు మూలుగులు నేను విన్నాను.
And I have come unto them.
నేను వారి యొద్దకు వచ్చాను.
Hallelujah.
Hallelujah.
And when they heard that cry, that word of God,
దేవుని మాట వారు విన్నప్పుడు
they did not jump out of the boat.
అప్పుడు ఆ దోణిలో నుంచి సముద్రం దూకలేదు ఇంకా.
But Peter
పేతురు అంటున్నాడు,
had a test for God.
దేవుణ్ణి ఇప్పుడు ప్రశ్నిస్తూ టెస్ట్ చేస్తున్నాడు.
Lord, if this is you,
ప్రభువా, నీవే అయితే
Help me to come unto you.
నేను కూడా ఈ సముద్రం మీద నడుచుకుంటూ, నీళ్ళ మీద నడుచుకుంటూ నీ దగ్గర రావడానికి నాకు సహాయం చేయన్నాడు.
He said that yes, come.
యేసు ప్రభు రా రా అన్నాడు.
He never denied anyone.
ఆయన ఎవరిని త్రోసిపుచ్చేవాడు కాదు.
I asked you to Jeevan, Brother Jeevan, Brother Jeevan, can I come to Vijayawada?
నేను brother Jeevan అడిగాను, Vijayawada నేను రమ్మంటావా నేను అడిగాను.
He never said no.
ఎప్పుడు వద్దన్నాను అనలేదు.
Could be like Jesus thought. Amen. Let's clap and praise God for that. We were busy in the ministry, but whenever I ask for a ministry opportunity, he says always, yes, Anna, come.
పరిచర్యలో కొంచెం బిజీగా ఉన్నప్పటికీ నేను ఎప్పుడు తమ్ముడు అని నేను ఫోన్ చేసి పరిచర్య గురించి అడిగినప్పుడు రా అన్న, పర్వాలేదు, కలిసి పరిచర్య చేద్దాం అంటానే ఉంటాడు తమ్ముడు.
Hallelujah.
Hallelujah.
Like Peter, Jesus has told unto Peter, come.
పేతురును కూడా యేసు ప్రభువు అన్నారు, రా, నువ్వు వస్తానంటున్నావు రా అంటున్నాడు.
I have no problem.
నాకు సమస్య ఏం లేదు, నువ్వు రా,
You can walk on the waters.
నువ్వు నీళ్ళ మీద నడవచ్చు రా, నా దగ్గరికి రావచ్చు నువ్వు.
You can come to me. These people trouble.
ఈ శిష్యులు సమస్యను ఎదుర్కొన్నారు.
These people cried out.
వీరు కన్నీటితో కేకలు పెట్టారు,
These people fear.
భయపడ్డారు వీరు.
He wants to test God.
ఇప్పుడు మరలా యేసు ప్రభుని అడుగుతున్నారు, రమ్మంటావు అక్కడికి నీతో అని.
And then again, while he was walking on the waters,
ఇక నీళ్ళ మీద నడుస్తూ ఉన్నప్పుడు మరలా గాలిని చూచాడు.
he saw air. It's $1 million question for me as well.
నాకు కూడా $1 మిలియన్ ప్రశ్న.
I have never seen a man that could see air.
గాలిని చూసిన మనుషుల్ని నేను ఎక్కడ చూడలా.
Have you ever seen that?
మీరు ఎవరైనా చూసారా గాలిని చూసిన వాళ్ళని? ఇది $1 మిలియన్ ప్రశ్న నాకు.
I have a doubt.
నాకు ఒక సందేహం కూడా ఉంది.
Maybe I will ask to God, or Peter in the heaven, hey Peter, Apostle, what kind of wind you have seen and feared on the sea?
పరలోకానికి వెళ్ళిన తర్వాత దేవుణ్ణి అడిగితే, తర్వాత పేతురుని అడిగితే, ఏ పీటర్, నువ్వు ఎటువంటి గాలిని చూసావు అని నేను అడుగుతాను.
Why you have doubted Jesus?
యేసు ప్రభు నువ్వు ఎందుకు అనుమానించావు?
Hallelujah! And then while he was sinking into the waters,
hallelujah. ఆయన నీళ్ళలో మునిగిపోతూ ఉన్నప్పుడు ఒకే ఒక మాటతో ప్రార్థన చేశాడు, ప్రభువా నన్ను రక్షించు.
he prayed only one word. Lord, save me! Hallelujah!
Hallelujah.
And the Lord is willing to save anyone.
ఓ యేసు ప్రభు ఎవరినైనా రక్షించడానికి ఆయన ఇష్టపడేవాడు.
Call upon the name of the Lord.
ఓ ప్రభు నామమును ఎత్తి పట్టి మీరు ప్రార్థన చేయండి.
Keep the faith in God.
ఆయన యందు విశ్వాసం కలిగి పిలవండి.
Whatever you ask for,
నువ్వు దేనిని నిమిత్తం నువ్వు అడిగినప్పటికీ,
whenever you pray and ask for the things,
ఎప్పుడు నువ్వు ప్రార్థించి ఏది అడిగినప్పటికీ
believe that you have gotten them.
వాటిని మీరు పొందుకున్నామని నమ్మండి.
Keep praying, keep praying, keep praying.
ప్రార్థిస్తూ ఉండండి, ప్రార్థిస్తూ ఉండండి, ప్రార్థిస్తూ ఉండండి.
And keep trusting, keep trusting, keep trusting.
నమ్ముతూ ఉండండి, నమ్ముతూ ఉండండి, నమ్ముతూ ఉండండి.
You will get them.
ఖచ్చితంగా మీరు అడిగింది మీరు పొందుకుంటారు.
You will get them.
ఖచ్చితంగా వాటిని మీరు పొందుకుంటారు.
You will get them.
వాటిని మీరు పొందుకుంటారు.
Mary and Martha
Mariya మార్తలు ప్రభువుని అడిగారు, ఓ నీవు ఇక్కడ ఉండి ఉన్నట్లయితే నా సహోదరుడు చనిపోయేవాడు కాదయ్యా.
have asked the Lord, if you have been here, my brother would not die. And the Lord said unto her, if you believe, if you believe, you will get him back again.
ప్రభు వారితో ఇలా అన్నాడు, ఓ నువ్వు విశ్వసిస్తే, నీవు నమ్మగలిగితే ఓ మరలా మీ సహోదరుని మీరు తిరిగి పొందుకుంటారు.
Whatever you ask to God,
ఓ మీరు ఆయనను ఏమడిగినను నమ్మండి, విశ్వసించండి.
believe. That's our great tool.
అదే మన యొక్క మంచి విలువైన గొప్ప ఆయుధమై ఉన్నది.
That's the precious thing.
అది ప్రశస్తమైనది.
And the Lord saved Peter.
ప్రభు పేతురును రక్షించాడు కదా.
Asked one thing, straight question to Peter.
ఒకే ఒక ప్రశ్న అడిగాడు పేతురుని, పేతురు, పేతురు,
Peter, Peter, why you have doubted me?
నన్ను ఎందుకు సందేహించావు? ఎందుకు సందేహపడ్డావు?
Jesus cannot manifest his miracles when we have unbelief in him.
అల్ప విశ్వాసము కలిగిన వారి జీవితాలలో ఆయన అద్భుతము చెయ్యడు.
If we doubt the Lord,
మనం ప్రభువుని పిలిస్తే
why the Lord should do his miracles in our lives?
మన జీవితాలలో ప్రభు ఎందుకు అద్భుతాలు చేయాలి?
Our doubt and unbelief cannot please God.
మన అల్ప విశ్వాసము, మన సందేహము దేవుణ్ణి సంతోషపెట్టలేదు.
But when the Lord saved him,
కానీ ప్రభు ఎప్పుడైతే పేతురును రక్షించాడో
they both went into the boat.
మరలా వారు తిరిగి దోణిలోనికి వెళ్ళారు.
Listen to me, only for 5 minutes I will.
5 నిమిషాలు ముగించేస్తాను, వినండి.
And you can invite me at any of your convenient time when you restore back with all the things. <laughs>
మరలా మీరు పోగొట్టుకున్న వాటినన్నిటినీ ప్రభు మీకు ఇవ్వటం వల్ల మీరు పొందుకున్న తర్వాత మరలా నన్ను మీరు ఆహ్వానించవచ్చు.
Then I will minister
ఖచ్చితంగా మరలా వచ్చి నేను మీ కొరకు పరిచర్య చేస్తాను.
<laughs> for a long time. Hallelujah.
Amen.
And <clears throat> see this, then the wind has stopped.
hallelujah. గాలి ఆగిపోయింది.
Then what they have done there?
అక్కడ ఏం చేశారు అప్పుడు?
They doubted previously the Lord.
మునుపేమో ప్రభు యందు వారు సందేహపడ్డారు, వారు ఇబ్బంది పడ్డారు, తొందరపడ్డారు, వారు కేకలు పెట్టారు, అరిచారు,
They were troubled. తొందరపడ్డారు. They cried out, "Ghost, ghost, ghost, ghost." They cried out.
దయ్యం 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 అని వారు భూతం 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 అని కేకలు పెట్టారు.
And they feared.
చాలా భయపడిపోయారు.
But when the Lord came into the boat,
కానీ ప్రభు దోణిలోనికి వచ్చిన తర్వాత వారు ఆయనను ఆరాధించారు.
they worshipped Him. Hallelujah.
Hallelujah, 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 Hallelujah.
Hallelujah. Hallelujah. Hallelujah. See, who is the Lord?
ప్రభు ఎవరు?
The Lord is the Spirit.
ప్రభువు ఆత్మస్వరూపై ఉన్నాడు, ఆత్మై ఉన్నాడు.
God is the Spirit.
దేవుడు ఆత్మస్వరూపై ఉన్నాడు.
He sent the multitude away.
ఆయన జనసమూహంలందరినీ పంపించేశాడు.
He sent his disciples to go other side.
వేరే ఇంకా దిక్కుకు వెళ్ళమని తన శిష్యులు పంపించాడు.
He went into the mountain to pray.
ఆయన కొండ మీదకు ప్రార్థన చేయడానికి వెళ్ళాడు.
Why he went to pray?
ఆయన ప్రార్థించడానికి ఎందుకు వెళ్ళాడు?
Because he prayed for the ministry at the other side.
ఆ దరిన జరగబోయే పరీక్షని కొరకు ఆయన ప్రార్థన చేశాడు.
He prepared with the prayer spirit.
ఆయన పరిశుద్ధాత్మ సహాయం ద్వారా పరీక్ష కొరకు తను తాను సిద్ధపరుచుకున్నాడు.
And these disciples know that the Lord has no special boat to come here.
శిష్యులకు తెలుసు యేసు ప్రభు వారికి మళ్ళీ ఒక ప్రత్యేకమైన బోటు అద్దరికి రావడానికి లేదని వారికి తెలుసు.
They know that he was praying.
ఆయన ప్రార్థన చేస్తున్నాడని శిష్యులకు తెలుసు.
But they know that the Lord, however, he will come to the other side.
కానీ వారికి ఇంకొక విషయం కూడా తెలుసు, ఏ విధము చేతనైనా ప్రభు మరలా దరికి వచ్చేస్తాడని తెలుసు వాళ్ళకి.
But it was when they see the Lord, they thought that he was a ghost.
వారు ప్రభువుని ఐక్య సముద్రంలో చూసినప్పుడు భూతం అనుకున్నారు.
But that was not a ghost. He was the Spirit.
ఆయన భూతము కాదు కానీ ఆయన ఆత్మస్వరూపై ఉన్నాడు.
Hallelujah. He is omnipresent.
Hallelujah. ఆయన అన్ని స్థలములో ఉండేవాడు.
While you worship here on a Sunday morning,
ఆదివారం ఆరాధనలో మనం ఆయనను ఆరాధించేటప్పుడు
at 10 o'clock I see he's broadcasting every time.
ప్రతి ఆదివారం ఉదయం 10 గంటలకు లైవ్ చూస్తాను నేను. ఈ సేవకులు ఇస్తే live
And I do the same live at my place in Rajam Srikakulam.
రాజాములో కూడా నేను లైవ్ ఇస్తా ఉంటాను.
And some other places the worship shall go.
అనేకమైన ప్రాంతాలలో ప్రభుని ఆరాధిస్తూ ఉంటారు.
But while he was worshiping here,
ఇక్కడ ప్రభుని ఆరాధించేటప్పుడు, నేను రాజ్యంలో ప్రభుని ఆరాధించేటప్పుడు,
while I was worshiping there, while you worship at different locations,
మీ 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 ప్రాంతాలలో ఆరాధనలో ప్రభుని మీరు ఆరాధించేటప్పుడు,
the same Lord will be there at Vijayawada, at Srikakulam, at Visakhapatnam, at America, at Australia.
అమెరికాలో అయినా, ఆస్ట్రేలియా అయినా, విజయవాడ అయినా, విశాఖపట్నంలో అయినా ప్రభువు ఆరాధనలో ప్రత్యక్షమై ఉంటారు.
He will be there.
ఆయన మనతో ఉండేవాడు.
At his place, when we call upon them, he will be there.
మనము ఎప్పుడు ఆయన నామమును ఎత్తిపట్టి ప్రార్థించిన ఆయన మనతో ఉండేవాడు.
His attribute is omnipresence.
ఓ ఆయన సర్వము వ్యాప్తి చెందిన సర్వాంతర్యామి అయి ఉన్నాడు.
He is above all, but he is in all.
ఆయన ఉన్నతమైన స్థలములో ఉన్నాడు, అయితే ఆయన అందరిలోనూ వ్యాప్తి చెంది ఉన్నాడు.
దీన్ని ఇంకో రకంగా చెప్పి, ఆయన అందరికీ పైగా ఉన్నాడు, కానీ ఆయన అందరిలో వ్యాపించి.
ఓ హల్లెలూయా.
The disciples could not understand his attribute.
ఈ శిష్యులు ఆయన యొక్క గుణాన్ని, గుణగణాలను అర్థం చేసుకోలేకపోయారు.
He is sovereign God.
ఆయన సర్వాధికారి అయిన దేవుడు.
He can walk on the waters.
ఆయన నీళ్ళ మీద నడవగలిగిన వాడు.
He can break anything.
ఆయన ఏదైనా బద్దలు చేయగలిగిన వాడు.
He can do anything.
ఆయన ఏదైనా చేయగలిగిన వాడు.
He can divide the sea waters.
ఆయన సముద్రమును పాయలుగా చేయగలిగిన వాడు.
He can break any rocks.
ఆయన ఎటువంటి బండనైనా బద్దలు చేయగలిగిన వాడు.
He can collapse any governments.
ఆయన ఎటువంటి ప్రభుత్వమైనా ఆయన పడగొట్టగలిగిన వాడు.
Hallelujah. He can support anyone.
Hallelujah. ఆయన ఎవరికైనా సహాయం చేయగలిగిన వాడు.
Hallelujah.
Hallelujah.
He is our sovereign God.
ఆయన సర్వాధికారి అయిన దేవుడు.
Seas and earth and everything, everything belongs, whatever we see here, everything is of Jesus.
ఈ సృష్టిలో చూస్తున్న ప్రతి సృష్టము ఆయనకు చెందినవై ఉన్నవి.
Every creation was created in Him.
ఆయనలో సర్వ సృష్టి సృష్టింపబడి ఉన్నది.
Everything was created for Him.
ఆయన కొరకు సమస్తమును సృష్టింపబడి ఉన్నది.
Everything was created by Him.
ఆయన ద్వారా సమస్తము సృష్టింపబడి ఉన్నది.
There was nothing here a part of Him.
ఆయన లేకుండా ఏది లేదు, కలగలేదు.
That is why, my brothers,
అందుకే నా ప్రియ సహోదరులారా,
keep trusting the Lord.
ఆయనను విశ్వసిస్తూనే ఉండండి.
Keep trusting the Lord.
ఆయన యందు నమ్మిక ఉంచండి.
Keep faith.
ఆయన యందు విశ్వాసం కలిగి ఉండండి.
You can fight for the things here.
ఇక్కడ ఉన్న భూ సంబంధమైన వాటి గురించి మనము పోరాటం చేస్తూ ఉండొచ్చు.
But keeping faith is good.
కానీ ఈ పోరాటం అంతట్లో ఆయన యందు విశ్వాసం కలిగి ఉండటం చాలా గొప్ప విషయం.
God always pleases because of your faith.
మీ విశ్వాసాన్ని బట్టి దేవుడు ఎప్పుడు మిమ్మల్ని బట్టి సంతోషపడతాడు.
And God shall supply everything because of your faith.
మీ విశ్వాసాన్ని బట్టి మీ ప్రతి అవసరత ఆయన మహిమైశ్వర్యంలో ఆయన తీర్చగలిగిన సమర్థుడు.
May God bless Vijayawada.
విజయవాడ పట్టణాన్ని ప్రభు దీవించును గాక.
May God bless you all.
మిమ్మల్ని అందరినీ ప్రభు దీవించును గాక.
May God bless all ministers in Vijayawada city.
ఈ విజయవాడ పట్టణంలో పరిచర్య చేస్తున్న ప్రతి పరిచారకులను, సేవకులను ప్రభు దీవించును గాక.
Before I conclude my message,
నా యొక్క వర్తమానాన్ని ముగించడానికి ముందు
I request you all to pray for us as well.
మా కొరకు కూడా మీరందరూ ప్రార్థన చేయమని నేను వేడుకుంటున్నాను.
We are looking To God for a beautiful apartment in Visakhapatnam.
విశాఖపట్నంలో ఒక మంచి అపార్ట్మెంట్ కొరకు మేము దేవుని తట్టు చూసి ప్రార్థిస్తున్నాము.
We need a residency.
మేము ఉండటానికి ఒక అపార్ట్మెంట్ కొరకు మేము ప్రార్థిస్తున్నాము.
This year, I believe for an apartment.
ఈ సంవత్సరం నేను నమ్ముతున్నాను ఒక మంచి అపార్ట్మెంట్ విశాఖపట్నంలో ప్రభు మా కొరకు సిద్ధపరచబోతున్నాడని.
So I didn't come here to force you anything, but I did come here to request you for your prayer support.
మీరు మిమ్మల్ని బలవంత పెట్టడం కోసం నేను రాలేదు, కానీ మీ ప్రార్థన సహాయాన్ని కోరటం కోసం నేను వచ్చాను.
If I am good, you will be good.
నేను మంచిగా మంచిగా ఉంటే మీరు కూడా మంచిగా ఉంటారు.
And we will be good.
మనమందరం మంచిగా ఉంటాం.
Hallelujah.
Hallelujah.
God loves you, and I love you so very much.
దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు, నేను కూడా మిమ్మల్ని ప్రేమిస్తున్నాను.
And I thank my sponsors and donors that helps us to come here and enables to support our brothers in our brothers.
ఇక్కడ విజయవాడ పట్టణంలో ఇబ్బందులు పడుతున్న సేవకులకు, నా సహోదరులకు నేను సహాయం చేయడం కొరకు నాకు స్పాన్సర్ చేసిన, నాకు సహాయం చేసిన సహకారులకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను.
You support more,
ఇంకా మీరు ఎక్కువ సహాయం ఇవ్వండి, నేను కూడా ఎక్కువ సహాయం చేస్తాను.
and I will support more. Maybe. Hallelujah.
Hallelujah.
Let the kingdom can be expanded.
దేవుని రాజ్య విస్తరణ ఈ అంత్య దినాలలో సమృద్ధిగా జరుగును గాక.
Until I come here again, I promise to you all that I will keep you all in my prayers.
మరలా నేను మిమ్మల్ని దర్శించడానికి రావటానికి, మరలా నేను మీ దగ్గరకు వచ్చి కలుసుకునే వరకు నేను మీకు ఒక వాగ్దానం చేస్తున్నాను, మిమ్మల్ని నా ప్రార్థనలో ఎల్లప్పుడూ జ్ఞాపకం చేసుకుంటాను.
God bless.
దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
And thank you once again for inviting me.
Thank you. దేవునికి మహిమ కలుగును గాక. ఒక మారు వీలు రెండు హస్తాలు పరమై.